హాయ్, హలో, నమస్తే, welcome to V three news. నేను మీ శ్రవంతి. సో మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలో ఉన్నామండి. సో తంగళ్లపల్లి మండల కేంద్రానికి చెందిన ఎగుమామిడి వెంకటరమణారెడ్డి గారు సిరిసిల్ల ఫ్యాక్స్ వైస్ చైర్మన్ గారు. సో ఇప్పుడు మనతో పాటు ఉన్నారు కాబట్టి ఒకసారి వారి మనోభావాలు కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మ. ముందుగా వి త్రీ ఛానల్ వారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పండగ సందర్భంగా తంగళ్లపల్లి గ్రామ ప్రజానీకానికి, అక్కలకి, చెల్లెలకి, అన్నదమ్ములందరికీ బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సార్, మీ విద్య, రాజకీయ నేపథ్యం ఎలా కొనసాగుతుంది?
విద్యా విషయానికి వస్తే నేను తంగళ్లపల్లి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి వరకు చదువుకొని సిరిసిల్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్గా జాయిన్ కా ఇంటర్మీడియట్ జాయిన్ కావడం జరిగింది. ఆ జాయిన్ అయిన సందర్భంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాయడం జరిగింది. నాకు అప్పుడు శ్రీ రాజరాజేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ అగ్రహారంలో త్రిబుల్ ఈ సీట్ రావడం జరిగింది. ఆ పాలిటెక్నిక్ చేసే సందర్భంలోనే నేను విద్యార్థి రాజకీయాలలో నేను పాల్గొనడం జరిగింది. దాని నేపథ్యంలోనే నేను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యూత్ కాంగ్రెస్లోనైతేనేమిటి, మండల కాంగ్రెస్ పార్టీలో నుంచి పూర్తిగా చురుకుగా పాల్గొని జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీగా పనిచేయడం జరిగింది.
సో మీరు ఇప్పుడు సిరిసిల్ల ఫ్యాక్స్ వైస్ చైర్మన్గా మీరు ఉన్నారు. సో అది చెప్పాలనుకుంటే అది రాజకీయం అన్నట్టే. సో రాజకీయాల్లోకి ముఖ్యంగా రావాలంటే ఒక ఇంట్రెస్ట్ కూడా ఉండాలి, ఇంప్రెషన్ కూడా ఉండాలి. సో మీకు దానికి ఇంప్రెషన్ ఎవరు?
మా కుటుంబం రాజకీయ నేపథ్య కుటుంబం కానప్పటికీ కూడా మా తాతయ్య పోలీస్ పటేల్గా ఎగుమామిడి నారాయణ రెడ్డి గారు, మా అమ్మ వాళ్ళ తండ్రి ఇంకో తాతయ్య ఆసాని మల్లారెడ్డి గారు పటివారిగా ఈ గ్రామానికి సేవలు చేస్తున్నటువంటి సందర్భం. వారితో నేను కలిసి ఉన్నప్పుడు నేను కూడా సేవ చేయాలి, వారికి ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం లేనప్పటికీ కూడా ప్రజలకు కూడా అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు అందించే సేవలను దృష్టిలో పెట్టుకొని నేను కూడా గ్రామానికి, ముఖ్యంగా ప్రజానికానికి సేవలు చేయాలని చెప్పే ఆలోచన కొద్దీ కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అప్పుడున్నటువంటి నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీగా ఉన్నప్పుడు పెద్దలు గౌరవనీయులు టి జీవన్ రెడ్డి గారు సహకారం, అలాగే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారితో ఉన్నటువంటి అనుబంధంతో నేను అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారితో ఉన్నటువంటి అభిమానంతో ఈ ప్రాంతంలో ఎన్నో రకాల సేవలు కాంగ్రెస్ పార్టీకి ప్రజలకు వారధిగా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు నేను అందించడానికి తోడ్పడడం జరిగింది.
సహకార రంగంలో రైతులకు సేవ చేయాలనే ఇంట్రెస్ట్ మీకు ఎందుకు వచ్చింది?
ముఖ్యంగా నేను అప్పుడు పార్టీలో చురుగ్గా పాల్గొన్న సందర్భంలో అప్పటి మా రాజకీయ గురువైనటువంటి గౌరవ ఎస్కాప్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు గారి సూచన మేరకు నేను తంగళ్లపల్లి ప్యాక్స్ డైరెక్టర్గా పోటీ చేసి మంచి మెజార్టీతో ఇక్కడ ఉన్న రైతుల సహకారంతో నేను ప్రత్యక్ష రాజకీయాలలో అప్పటి నుండి రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదకొండు వరకు కూడా నేను డైరెక్టర్గా పనిచేయడం జరిగింది.
సో ఈ రంగాన్నే ఎందుకు ఎంచుకున్నారు? ఈ సహకార రంగాన్నే మీరు ఎందుకు ఎంచుకున్నారు?
ముఖ్యంగా ఈ రైతాంగం ఏదైతుందో సేవ చేయాలంటే డైరెక్ట్గా పాల్గొవాలంటే రైతులకు ముఖ్యంగా ఎరువులు కావాలి. ఈ వాళ్ళు పండించిన ధాన్యం దళారుల బెడద లేకుండా మంచి నాణ్యమైన ధర తీసుకొచ్చి ఏర్పాటు కొనుగోలు కేంద్రాల ద్వారా వేరు అమ్మకాన్ని జరపడానికి రైతాంగానికి ప్రత్యక్షంగా మనం సేవ చేసే భాగ్యం ఉంటుందని చెప్పి ఈ సహకార రంగాన్ని ఎన్నుకోవడం జరిగింది.
గతంలో మీరు రైతులకు కాకుండా ప్రజలకు ఏ విధంగా మీరు సేవలు చేశారు?
ముఖ్యంగా
తంగళ్లపల్లి గ్రామంలో ప్రజలకు ఏ విధంగా ఏ విధంగా సేవ చేశారు?
మేము ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మా స్థాయిలో మేము మా కుటుంబం అయితేనేమి మేమందరం కూడా ప్రజలకు ఎల్లవేళలా మేము సేవలు సేవలు అందించాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కరోనా టైంలో లాక్డౌన్ చేసి వచ్చినప్పుడు నిరుపేదలు కానీ ఎవరు కానీ బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. ఆ టైంలో దాదాపుగా మేమేము మా సోదరులు కలిసి మేము నిరుపేద కుటుంబాలను గుర్తించి వారికి నిత్యావసర వస్తువులు పంపిణీ చేసి వారికి సేవలు అందించాం.
రాబో కాలంలో ప్రజలకు, తంగళ్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఏ విధంగా సేవ చేస్తారు?
ఇప్పుడు ప్యాక్స్ వైస్ చైర్మన్గా పెద్దలు కేటీ రామారావు గారి సహకారంతో నాలుగున్నర సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా పెద్దలు గౌరవనీయులు కేటీ రామారావు గారు ఏ విధమైనటువంటి ఆదేశాలు ఇస్తే దానికి కట్టుబడి నేను ఉంటూ నా తరఫున నేను ప్రజానికానికి సేవ చేయాలని చెప్పి లక్ష్యమే ఎన్నుకుంటాను. తంగళ్లపల్లి మండల ప్రజానికానికి, తంగళ్లపల్లి గ్రామ అక్కా చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికి కూడా పేరు పేరున దసరా, బతుకమ్మ, దీపావళి శుభాకాంక్షలు వి త్రీ ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
Okay sir, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వి త్రీ ఛానల్ కోసం కొంచెం కేటాయించినందుకు thank you sir.
Okay అండి.